ఉప్పల్ మీన్స్ మెంటల్ హెల్త్కేర్ హోంలో డైరెక్టర్ జ్ఞానప్రకాష్ ఆధ్వర్యంలో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో RTI commissioner Ayodhya Ramireddy, AYUSH additional director Lingaraju ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మీన్స్ వాలంటరీ ఆర్గనైజేషన్ వయోవృద్ధులకు మానసిక ఒత్తిడితో బాధపడుతున్న వారికి సేవలు అందిస్తున్న డాక్టర్ జ్ఞానప్రకాష్ను అభినందించారు.
హాస్పిటల్ అడ్మిట్ అయ్యి వాళ్ళకు వైద్యానికి రెస్పాండ్ కాకుండా వదిలిపెట్టినటువంటి మానసిక రోగులను తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేసుకొని వాళ్ళకు అన్ని విధాల వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ వాళ్ళ యొక్క బంధువులు కానీ ఆ పేషెంట్ ఏంటి సార్ అందరు వరుసగా లైన్లో నిలబడాలి. చాలా ధన్యవాదాలు. చేసుకొని వాళ్ళకు కూడా ఈ యొక్క మానసిక వైద్య సేవలు మేము అందిస్తున్నాము. అదేవిధంగా ఈ ఘనత ప్రైవేటు సంస్థలో కూడా ఈ జ్ఞానప్రకాష్ ఈ యొక్క సంస్థను టేకప్ చేసి అన్ని విధాలుగా గొప్పగా ఆయన చేస్తున్నాడు. కాబట్టి భగవంతుడు ఆయన ఎల్లవేళ ఆరోగ్యాలతో అదేవిధంగా ఈ సంస్థ తోడ్పడేటట్టు కలిగించాలని చెప్పేసి నేను ఆ భగవంతుని కోరుకుంటూ, అదే సమాజంలో ఎంతోమంది సేవాభావాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ సేవ స్వచ్ఛంద సంస్థ ముందుకు వచ్చి కూడా అందరూ కూడా ఆయనకు చేదోడు వాదోడుగా నిలబడాలని చెప్పి సందర్భం కోరుకుంటున్నాను. అదే ముఖ్యంగా ఇవాళ ఒక స్పెషల్ గెస్ట్గా వచ్చినంటే అయోధ్య రామిరెడ్డి గారు కూడా ఈ సందర్భంగా నేను కోరుకునేదంటే ఈ సంస్థకు మున్ముందు కూడా ఏదైనా తనకు తోచిన సహాయం చేయాలని చెప్పి సందర్భం కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క మేనేజ్మెంట్ వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై హింద్. చేసుకొని వాళ్ళకు కూడా ఈ యొక్క మానసిక వైద్య సేవలు మేము అందిస్తున్నాము. అదేవిధంగా
మీడియా మిత్రులందరికీ, మిత్రులు మీన్స్ డైరెక్టర్ జ్ఞాన్ ప్రకాష్ గారికి, అడిషనల్ డైరెక్టర్ ఆయుష్ గారికి, ఆయుష్ లింగరాజు గారికి, లోకేష్, డాక్టర్ లోకేష్, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ 77వ రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. ఇక్కడికి మానసిక వికలాంగులైన దాదాపు 60 మందికి పైగా వాళ్ళను బాగు చేయడంతో పాటు వాళ్లకు అన్ని విధాల వాళ్ళ పట్ల అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ వాళ్ళకి అవసరమైన మానసిక వైద్యం, శారీరక వైద్యం అన్నీ అందిస్తున్న దానికి అవసరమైన అన్ని ఆర్థిక ఇతర ప్రయాసాలు కూర్చి చేస్తున్న జ్ఞానప్రకాష్ గారు అభినందనీయులు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఈ 77వ రిపబ్లిక్ దినోత్సవాలు ఇక్కడికి ఆహ్వానించేందుకు వాళ్ళ పేరు పేరున కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా ఇట్లాంటివి అంటే ఇప్పుడు సొసైటీలో అన్ని అసమానతలు, రుగ్మతలను పోవడానికి కోసం, అది శారీరక రుగ్మత, మానసిక రుగ్మత, లేకపోతే ఇవన్నీ కూడా అంతిమంగా భారతదేశ ఉత్పాదకతను, ప్రొడక్టివిటీని తగ్గించడానికి ఇవి కారణాలు అయితే ఇట్లాంటి వాటిని దాటడానికి మనందరం కూడా మిత్రులుగా మీ అందరూ కూడా సహకరిస్తే బాగుంటుంది. దీనికి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నాకు కృతజ్ఞతలు. Thank you. Media మిత్రులందరూ.
మీన్స్ వాలంటీర్ ఆర్గనైజేషను గత 25 సంవత్సరాల నుండి వయోవృద్ధుల మీద, గత 10 సంవత్సరాల నుండి మానసిక ఒత్తిడి మీద సేవ చేస్తూ ఈ రోజు వరకు మేము ముందులా ఉన్నాము. మరి దీన్ని ఈ సర్వీస్ను కంటిన్యూగా చేస్తూ మరి దీన్ని చివరి వరకు మరి మా ఆయుష్ డైరెక్టర్ కానీ మా యొక్క మరి వచ్చిన చీఫ్ గెస్ట్ కానీ వాళ్ళు చెప్పిన విధంగా మా వంతు మేము చేస్తూ వైద్యం చేస్తూ ప్లస్ వీటికి కూడా ఇలాంటి మరి సేవకు చాలామంది మాకు ఏది ఇండివిజువల్ కానీ కొంత గ్రూపుకు కానీ కొంతమంది వచ్చి వాళ్ళు సేవలు చేస్తున్నారు. వాళ్ళ మిగతా ఏది మెడికల్గా కాకుండా వాళ్ళకి కావాల్సిన ఏది న్యూట్రిషన్ కానీ లేకపోతే ఇంకా వసతుల కోసం చాలామంది వచ్చి మాకు వాళ్ళ సహకారంతో మేము వైద్యులను మా వంతు మేము చేసుకుంటూ మరి ఈ సేవను ఇంకా ముందు తీసుకెళ్తూ మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ భగవంతుని దయ వల్ల ఈ చివరికి దీన్ని ఒక పర్మనెంట్గా చేసి వచ్చే